కదా.
అవును.
నువ్వు అవుటరవు కదా, నువ్వు కనీసం నువ్వు రామ మందిర ప్రతిష్టకి రానని చెప్పావు కదా, కాబట్టి what right you have to speak కదా.
అవును.
ఇప్పుడు ఆగమ విషయం వస్తే మీరు ఇందాక హెవీ మిషనరీ ఇంకా ఏదో మాట్లాడారు కదా.
హ్మ్.
ఇప్పుడు దేవాలయాలు, పాత దేవాలయాలు మన వాళ్ళు ఆ బండలు వేస్తారు, వాటిని ఏమంటారు గ్రానైట్.
హ్మ్.
ఎలా వేశారు? ఆల్రెడీ ప్రతిష్ట అయిన గుళ్ళే, ఎప్పుడో గుళ్ళు, గ్రానైట్ లోపలికి ఎలా వెళ్ళింది?
హ్మ్.
దానికి ఒక విధానం ఉంటుంది. అంతేగాని అప్పుడెప్పుడో విజయవాడలో గుళ్ళు తీసేయడానికి క్రేన్లు తీసుకొచ్చి హనుమంతుడిని అలా పట్టి ట్రాక్టర్లో వేసి అలాంటి లత్కోరు పనులు చేయరు. దానికి విధానం ఉంది. ఆ యంత్రము, పద్ధతి, మంత్రము, దాన్ని కవర్ చేయడం అన్నీ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఇగో ఎవడో అందరూ కలవకుండా ఆలయం అవుతుందా? గర్భాలయంలోకి అర్హత ఉన్న వాళ్ళే వెళ్తారు, నేను ఒప్పుకుంటా.
అవును.
కానీ ఆ గర్భాలయాన్ని తయారు చేసిన వాళ్ళు ఎవరు
హ్మ్.
చెప్పండి? అందరూ జన్యం వేసుకున్న వాళ్ళే గర్భాలయం తయారు చేశారా? కాదుగా. కాబట్టి అందరూ కలిస్తేనే ఆలయం.
హ్మ్.
అదే నా పలా ఇది అన్నీ ఎవరు మన తనికెళ్ళ భరణి గారు, ఆయన ఇంటికి ఎవరో వచ్చారట. ఈయన వెళ్ళి ఆయన దండం పెట్టాడు, పెద్దోడు కదా అని. ఆయన ఈయనకి దండం పెట్టాడంట. అదేమిటండి మీరు నాకు దండం పెట్టారు అని ఈయన అన్నారట. పాట పాడేవు కదయ్యా నువ్వు, నాలోన శివుడు గలడు నీలోన శివుడు గలడు.
శివుడి గురించి అంత గొప్పగా. హ్మ్.
మరి నువ్వు చెప్పిన ప్రకారం అయితే నాలోనే కాదుగా నీలో కూడా ఉన్నాడు, అందుకని దండం పెట్టా అన్నాడు.
నీలో ఉన్నాడు. హ్మ్.
అది కదా ఫిలాసఫీ అంట, అర్థం చేసుకోవడం అంటే.
హ్మ్.
ఇంకోటి చెప్తాను, సందర్భం వచ్చింది
హ్మ్. హ్మ్.
అంటే భగవంతుడు ఎవరిని ఇష్టపడతాడు అని చెప్పడానికి చెప్తున్నా. కాశీ నుంచి గంగ నీరు తెచ్చి రామేశ్వరంలో కలపాలి. రామేశ్వరం నుంచి కొంచెం ఇసుక పట్టుకెళ్ళి కాశీలో కలపాలి. ఇలా ఎప్పుడో కొన్ని వందల ఏళ్ల క్రితం ఓ పెద్ద ఆయన, ఓ బ్యాచ్ సాధువుల గుంపు, సాధువుల యొక్క సమూహం నడుచుకుంటూ, పూర్వం నడకేగా నడుస్తూ వస్తున్నారు ఎండల కాలం.
హ్మ్. హ్మ్.
ఒక గాడిద, దానికి పాపం దాహం, నోరు బయట పెట్టేసి గిలగిల్లాడుతుంది.
హ్మ్.
ఈ సాధువు చేతిలో మరి గంగనీరు ఉంది, రామేశ్వరం అందివే. ఆయన దానిపైన ఏదో ఉంటే తొలగించి దాన్ని నోట్లో పోసాడు. అది పాపం తెప్పరెళ్ళింది.
చ
మిగిలిన వాళ్ళు ఏ అన్ని వందల వేల కిలోమీటర్ల నుంచి నడిచి మోసుకొచ్చి ఇక్కడ రామేశ్వరంలో శివుడికి అభిషేకం చేయకుండా గాడిద నోట్లో పోసావు అన్నారు.
హ్మ్.
అప్పుడు ఆయన అన్నారు, ఆ జీవిలో శివుడు ఉన్నాడు. నేను ఆ జీవిని రక్షిస్తే శివుడు ఆనందపడతాడు.
హ్మ్.
జీవులలో శివుడున్నాడండి, జీవుడే శివుడని తెలియండి, జీవుడే శివుడని తెలియండి, జీవహింస మానండి, జీవహింసతో బ్రతికేవారు శివుని మెప్పు కనలేరండి, జీవులలో శివుడున్నాడండి.
హ్మ్.
ఇలా చూస్తే దైవం అనుగ్రహిస్తాడు. కానీ నువ్వు కేవలం నేను అభిషేకం చేస్తాను, నేను పూలు పెడతాను, మనిషిని నేను చిరాకు పడతాను, then no God. గాడిదలో గాడ్ని చూసినోడి దగ్గర గాడ్ ఉంటాడు. ఈ పోనీ ఇలా చెప్పాను కదా, ఏదో ప్రాస కోసం అనుకోకండి. భగవద్గీత ఐదో అధ్యాయం పద్దెనిమిదో శ్లోకం ఏముంది? సునిచైవ స్వపాకేచ పండితా సమదర్శన విద్యా వినయ సంపన్నే. నెంబర్ కూడా చెప్పా,
హ్మ్.
శ్లోకం చెప్తున్నా, అర్థం చెప్తా. విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణే గవిహస్తిని సునిచైవ స్వపాకేచ పండితా సమదర్శన. అంటే ఏంటి? ఎవడు who is called Pandit?
హ్మ్.
ఎవడు పండితుడంటే ఒక ఆవులో, కుక్కలో, ఏనుగులో.